పాపము చేసి పాపానికి అలవాటై పాపాలు చేస్తూ పాపములోనే జీవిస్తూ దేవునికి దూరమైన మనుషులతో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. పాపములోనే జీవిస్తూ దేవునికి దూరమైన మనుషులకు ఆయన ఏం చెప్తున్నాడంటే, యెహోవా దినము రాబోచున్నది, యెహోవా దినము దగ్గర పడింది, యెహోవా దినము వచ్చుచున్నది అని ఆయన తెలియజేస్తున్నాడు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనములో. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను త్వరలో రాబోచున్నాను, నేను త్వరలో వస్తున్నాను అని ఆయన తెలియజేస్తున్నాడు. ఆయన ఎందుకు వస్తున్నాడంటే, దేవునికి దూరమై పాపములో జీవిస్తున్న మనుషుల మీదికి దేవుని ఉగ్రత రాబోచున్నది. అంటే పాపములో జీవిస్తున్న మనుషుల మీదికి ఆయన తన ఉగ్రతని పంపించబోతూ ఉన్నాడు. దేవుడు తన కోపాన్ని పాపములో జీవిస్తున్న మనుషుల మీద చూపించబోతున్నాడు. పాపములో జీవిస్తూ దేవునికి దూరమైన మనుషుల మీద ఆయన తన శాపాన్ని పంపించబోతున్నాడు. అందుకనే దేవుడు రాబోచున్నాడు. దేవుడు తన ఉగ్రతను మనుషుల మీదికి తీసుకురావటానికి, తన కోపాన్ని మనుషుల మీద చూపించటానికి, తన శాపాన్ని మనుషుల మీదికి రప్పించటానికి దేవుడు రాబోచున్నాడు. పాపములో జీవిస్తూ దేవునికి దూరమైన మనుషుల మీద ఆయన తన శాపాన్ని పంపించబోతున్నాడు. యెహోవా దినము బహు భయంకరము. యెహోవా దినమున ఎవరు నిలవలేరు. యెహోవా దినమున ఆయన పంపించే ఉగ్రతకు ఎవరు తట్టుకోలేరు. దేవుడు వచ్చే రోజు బహు భయంకరమైనది. ఆయన వచ్చినప్పుడు ఉగ్రతని పంపిస్తాడు, శాపాన్ని పంపిస్తాడు, కోపాన్ని చూపిస్తాడు పాపాత్ములైన మనుషుల మీద. ఆ యెహోవా దినమున ఎవరు కూడా ఆ దేవుని ఎదుట నిలవలేరు. యెహోవా దినమున దేవుడు పంపించే ఆ యొక్క ఉగ్రతకు ఎవరు తట్టుకోలేరు. కాబట్టి పాపములు చేస్తూ పాపానికి బానిసలై పాపములోనే జీవిస్తున్న దేవునికి దూరమైన మనుషులు దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే, దేవుని యొక్క కోపము నుంచి, దేవుని యొక్క శాపము నుంచి తప్పించబడాలంటే ఉపవాసం ఉండి దేవుని వైపు తిరిగి దేవుని యొద్దకు వచ్చి కన్నీటితో ఆయనకు ప్రార్థన చేయాలని దేవుడు యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన దేవుడు జాలి, దయ, కరుణ గలవాడు, కృప గలవాడు గనుక మనము మన పాపములు విడిచిపెట్టి పాపములు చేయటం మానేసి ఉపవాసం ఉండి దేవుని వైపు తిరిగి దేవుని యొద్దకు వచ్చి కన్నీటితో దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే మన మీద జాలిపడి కనికరపడి కృప చూపించి ఆయన మనకు చేయాలనుకున్న కీడును చేయక పశ్చాత్తాపడి మన మీదికి రప్పించే తన కోపాన్ని, శాపాన్ని, ఉగ్రతను ఆయన ఆపు చేస్తాడు, ఆయన మానేస్తాడు, మానుకుంటాడు. ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నేను మనము కూడా పాపాలు చేస్తూ పాపానికి బానిసలై పాపములోనే జీవిస్తూ దేవునికి దూరమైపోయామేమో. దేవుని ఉగ్రత, దేవుని కోపము, దేవుని శాపము మన మీదికి రాబోవుచున్నది. యెహోవా దినము దగ్గర పడింది. కాబట్టి ఇకనైనా మనము మన పాపాలు ఒప్పుకొని మన పాపాలు మానేసి మనం ఉపవాసం ఉండి దేవుని వైపు తిరిగి దేవుని యొద్దకు వచ్చి కన్నీటితో ప్రార్థన చేద్దాం. దేవుని కోపము, శాపము, ఉగ్రత నుంచి తప్పించబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.